శ్రీకృష్ణుడు కిరీటంపై నెమలిపించం ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? వృందావనంలో కృష్ణుడు వేలాది గోపికలతో నవ్వులు పంచాడు, ఆటలాడాడు, వేణువుతో హృదయాలు కరిగించాడు. కాని వారి మధ్య ఉన్నది భోగ సంబంధం కాదు, భక్తిభావంతో నిండిన పవిత్రమైన స్నేహం మాత్రమే. ఆయన అల్లరి చేశాడు, అల్లరి పెట్టాడు, ప్రేమని పంచాడు. కాని హద్దు ఎప్పుడూ దాటలేదు. ఎందుకంటే కృష్ణుడు భోగిలా కనిపించే యోగి. ఇక నెమలి విషయానికొస్తే ప్రపంచంలో సంభోగం చెయ్యని జీవి ఇది. అత్యంత పవిత్రమైన జీవి కనుకే మన దేశానికి జాతీయ పక్షిగా ప్రకటించబడుతుంది. పదహారు వేల మంది గోపికలు ఉన్నా కూడా శ్రీకృష్ణుడు అత్యంత పవిత్రుడు. అందుకే నెమలిపించం తలపై ఉండి శ్రీకృష్ణ భగవానుడి పవిత్రతను తెలియజేస్తుంది. గోపికలు ఉన్నా అత్యంత పవిత్రుడు అనే కంటే అసలు విషయమేంటంటే కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి. అంటే స్ఖలనమనేది ఎరగడు. నెమలి పరవశించినప్పుడు మగనెమలి అశ్రుధారను ఆడనెమలి మింగితే అది పునరుత్పత్తిని పొందగలదట. అంతేకాని అవి సంభోగించవు. అందుకే కృష్ణుడు తలపై నెమలీక ధరిస్తాడు. నెమలిపించం కేవలం అలంకారం కాదు, అది ప్రేమని హద్దుల్లో ఉంచే యోగి మనసు కట్టిన కిరీటం. మీకు కూడా కృష్ణుడు ఇష్టమైతే కామెంట్లో హరే కృష్ణ అని టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.